ఇరుకు అనేటువంటి మాటకు వచ్చేటప్పటికి అందులో ఇబ్బందులు కావచ్చు, సమస్యలు కావచ్చు, ఆర్థిక పరిస్థితులు కావచ్చు, రోగములు కావచ్చు, రకరకాల రుగ్మతలు కావచ్చు, ఏదైనా కావచ్చు. ప్రతిదానిలో కూడా ఏదో ఒక సమస్య రావచ్చు. ఇలాంటి ఇరుకులు ఎన్నో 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 ఉంటాయి మన జీవితాల్లో. శ్రమలు, అవమానములు, నిందలు, బాధలు, కష్టాలు, మానసిక వేదన, అప్పుల బాధలు, ఇన్న ఇలా ఎన్నో ఇరుకులు, ఎన్నో సమస్యలు. ఇలాంటి వాటన్నిటిలో నుంచి నాకు నాకు చెప్పడం నాకు విశాలత కలుగజేసిన వాడవు నీవే దేవుడు తప్ప నీకు ఈ శ్రమల నుండి, బాధల నుండి, ఇరుకుల నుండి, ఇబ్బందుల నుంచి విడిపించేవారు ఈ లోకంలో ఎవ్వరూ లేరండి. ఎవరైనా బాధలో ఉన్న